రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు వ్రాసిన గ్రంథము 36వ అధ్యాయము 29వ వచనము. మీ సకల విధమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మను రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు మనలను ప్రతిసారి బలపరచటానికే చూస్తూ ఉంటాడు. ఏ పరిస్థితుల్లో మనము కృంగి ఉన్నామో, ఏ పరిస్థితుల్లో మనము చిక్కుబడి మనము ఎంతో వేదనతో, శ్రమలలో, ఇబ్బందికరమైన పరిస్థితులలో మనము దుఃఖపడుతూ మనోవేదన కలిగి ఉన్నామో, అలాంటి ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనలను ఆదరించటానికి తన దయగల హస్తాన్ని చాపుతూనే ఉంటాడు. మరి ఆ రీతిగా వాక్యం ద్వారా మనలను ఆదరిస్తూనే ఉంటాడు. వాక్యం మనలను ఎంతగానో బలపరుస్తుంది, మనకు ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది. వాక్యము మనలను శుద్ధీకరిస్తుంది కూడా. వాక్యము మనలను దేవునిలో ఎదిగేలాగా కూడా చేస్తుంది. కాబట్టి వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఇలాంటి వచనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, మనలను ధైర్యపరుస్తాడు, మన యొక్క స్థితిగతుల నుంచి మనలను విడిపిస్తూనే ఉంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే, మీ సకల విధమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును అంటే మనుష్యుల యొక్క అపవిత్రత అంతా కూడా తీసివేస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఏదో ఒక రీతిగా మనము పడిపోతూ ఉంటాము. అయితే ఆ పడిపోయిన ప్రతిసారి దేవుడు తన రక్తం ద్వారా మనలను కడుగుతూనే ఉంటాడు, శుభ్రపరుస్తూనే ఉంటాడు. ఆయన లక్ష్యం ఏమిటంటే ఆయనలాగా మనందరినీ కూడా పరిశుద్ధులుగా చేయాలి అన్నదే. మరి ఈ క్రమంలో మన జీవిత కాలాన్ని ఆయన మనలను శుభ్రపరుస్తూనే ఉంటాడనమాట. మనము త్వరగా నేర్చుకొని మరలా తిరిగి పడకుండా ఆశా నిగ్రహము కలిగి ఉంటే నూతన స్థాయికి వెళ్తూనే ఉంటాము. అలాగ కాకుండా మనం మాటి మాటికి పడిపోతూ ఉంటే ఆయన శుభ్రపరుస్తూనే ఉంటాడు, అయితే బాధపడతాడు. ఎందుకు నా బిడ్డ ఇంకా స్థిరంగా నిలవబడలేకపోతున్నాడు అని బాధపడుతూనే ఉంటాడు. ఇప్పుడు తల్లిదండ్రులు చూడండి, బిడ్డ నడుస్తూ ఉండి పడిపోతూ ఉంటే కొంతకాలానికి లేచి నిలబడి నడుస్తూ పరిగెత్తుతూ ఉండాలి. అలా కాకుండా ఎన్ని సంవత్సరాలు వచ్చినా అలాగ నడవలేక ఉంటే అది కుంటితనమే కదా. అలాగ ఆత్మీయ కుంటితనాన్ని దేవుడు చూసి బాధపడుతూ ఉంటాడు. కాబట్టి మనము ఆయన చిత్తానుసారంగా నడుచుకోవటానికి మనస్సును స్థిరపరచుకోవాలి. ఆయన చేత శుభ్రపరచుకోవటానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు వాక్యం ద్వారా మనను శుభ్రపరిచినప్పుడు, శుద్ధీకరించినప్పుడు, ఆ వాక్యానికి మనము లోబడి ఆ యొక్క శుద్ధీకరణను అంగీకరించినప్పుడు మనము నిజమైనటువంటి మార్పును నొందుతాము.
అలా కాకుండా మనము ఏదో అవసరాలకు తగ్గట్లుగా దేవుని యొద్దకు వచ్చి ఆ కష్టము ఆ శ్రమలో కేవలం అది తొలగిపోతే చాలు అనుకుంటే మాత్రము నీలో సరైన పరివర్తన, మార్పు రాదు. కేవలం కష్టాలు పోవటానికి, శ్రమలు తొలగిపోవటానికి దేవుడు కాదు. నిన్ను సరైనటువంటి మార్గంలో నడిపించటానికి, ఆయన రక్షణ, ఆయన నీతిని నీకు సంపూర్ణంగా కనపరచటానికే దేవుడు. కాబట్టి అలాంటి దేవుడిని మనం అందరము కూడా కలిగి ఉన్నాము. ఆయనను మనము ఆరాధిస్తున్నాము. కాబట్టి ఆయన మార్గాలలో, ఆయన వాక్యాలను అనుసరించి మనమందరము ముందుకు సాగి ఆయన కృపను మనమందరము కూడా పొందుకుందాము. అందుకే ఆయన మన యొక్క అపవిత్రత అంతా కూడా తీసివేస్తాడంట, మనలను రక్షిస్తాడంట, కరువు రానివ్వడంట, ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుస్తాడు. ఏ విషయంలో కూడా నీకు కరువు రాకుండా దేవుడు కాపాడగలడు. అపవిత్రత వల్ల కరువు అనేది వస్తుంది. ఏ విషయంలోనైనా లోటుపాట్లు ఉన్నాయంటే ఎక్కడో నిన్ను నీవు శుభ్రపరచుకోవాలన్నమాట, ఎక్కడో నిన్ను నీవు పవిత్రపరచుకోవాలన్నమాట. కాబట్టి దానిని జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను శుభ్రపరిచేటప్పుడు దేవుడిని ఆటంకపరచకు. అనేకులకు అది ఇష్టం ఉండదు. మార్పు అనేది ఇష్టం ఉండదు. మనస్సాక్షి శుద్ధీకరించుకోవటం అనేది ఇష్టం ఉండదు. ఆ పాపం మనస్సాక్షిలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ దేవునికి అప్పగించు. దేవుడు నిన్ను శుభ్రపరిచినప్పుడు ఆయన మాటకు లోబడు, చెవియొగ్గు. తప్పనిసరిగా దేవుడు తప్పిస్తాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు. కరువు లేకుండా సమృద్ధినిచ్చి అన్ని విషయాలలో కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు. అంత శక్తివంతుడైన దేవుడిని మనము కలిగి ఉన్నాం. కాబట్టి మనము దేవుని యొద్దకు వెళ్ళి ఆయన ఇచ్చే గొప్ప ఆదరణను పొందుకుందాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఇదిగో మరి ఒకసారి వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడిన విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, కనికరము చూపించేటువంటి వాడవు. కాబట్టి నీ కృప, నీ కనికరము, నీ ఆదరణ మా పట్ల చూపించి మమ్మల్ని శుభ్రపరిచి సకల విధములైన అపవిత్రత నుంచి మమ్మల్ని తొలగించి వాటి నుంచి మమ్మల్ని పవిత్రపరిచి ఆశీర్వదించండి. ఇదిగో నీ నామానికి, నీ వాక్యానికి మేము లోబడి ఎల్లప్పుడూ కూడా నీవు మార్చేటువంటి ఆ యొక్క మనస్సును నూతనపరుచుకునే విధముగా మేమందరము సిద్ధపాటు కలిగిన హృదయాలను కలిగి నీ చిత్తానుసారము నడిచి నీవిచ్చే ఆశీర్వాదములను సంపూర్ణంగా పొందుకోవటానికి కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.